Good evening. ఈరోజు మే ఐదు. ఈరోజు చరిత్రలో చాలా గొప్ప దినం. కార్ల్ మార్క్స్ పుట్టింది ఈరోజే. మే ఐదు పద్దెనిమిది వందల పద్దెనిమిదిన కార్ల్ మార్క్స్ పుట్టారు. తర్వాత పద్దెనిమిది వందల ఎనభై మూడులో ఆయన చనిపోయారు. కార్ల్ మార్క్స్ పుట్టి ఈ ప్రపంచంలో రెండు వందల సంవత్సరాలు గడిచాయి. కానీ మార్క్స్ యొక్క ప్రభావం, మార్క్స్ యొక్క ఆలోచనలు ఈ ప్రపంచంలో ఈ రోజుకి కూడా చాలామందికి సుపరిచిత సుపరిచితాలు. ప్రపంచ శ్రామికులారా ఏకం కండి, పోయేదేముంది బానిస సంఖ్యలు తప్ప అని కష్టజీవుల కోసం తన యొక్క సిద్ధాంతాన్ని ఇచ్చిన ఆయన Karl Marx. Communist Manifesto, Das Kapital ఈ పుస్తకాల్లో ఆయన యొక్క గొప్ప గొప్ప ఆలోచనలు ఉన్నాయి. కార్ల్ మార్క్స్ చెప్పిన సిద్ధాంతాల్లో కొన్ని మానవ సంబంధాలన్నీ నిర్ణయించేది ఆర్థికపరమైన అంశాలే అని చెప్పి కార్ల్ మార్క్స్ అంటారు. ఆర్థికపరమైన అంశాలు ఏ సంబంధాలకైనా బేస్ అని కూడా ఆయన అంటారనమాట. కార్ల్ మార్క్స్ చెప్పారు, నరజాతి చరిత్ర మొత్తం చూసుకుంటే ప్రపంచంలో రెండు వర్గాలు, ఎప్పుడూ ఘర్షణ పడే వర్గాలు, విభిన్న వర్గాలు, ఉన్నవాళ్ళు లేనివాళ్ళు, ధనికులు పేదవాళ్ళు. ప్రాచీన చరిత్ర చూసుకుంటే మాస్టర్ స్లేవ్, మధ్యయుగ చరిత్ర చూసుకుంటే ల్యాండ్ లార్డ్ సెర్ఫ్, ఆధునిక చరిత్ర చూసుకుంటే క్యాపిటలిస్టు వర్కరు, అంటే పెట్టుబడిదారుడు శ్రామికుడు. చరిత్ర మొత్తం కూడా ఈ ఘర్షణ, ఈ రెండు వర్గాల మధ్య ఘర్షణ. ఆయన ఒక మాట అంటారు, రాజ్యం ఎప్పుడు కూడా ధనికులకే సపోర్ట్ చేస్తుంది, ధనిక వర్గానికే సపోర్ట్ చేస్తుంది అని. రాజ్యం ఎప్పుడు కూడా క్యాపిటలిస్టులు పెట్టుబడిదారులకే సహాయపడుతుంది అని. కార్ల్ మార్క్స్ దృష్టిలో రాజ్యం ఒక నెగిటివ్ ఇన్స్టిట్యూషన్. ఆ రాజ్యం వెళ్ళిపోవాలి, ఉన్నవాళ్ళు లేని వాళ్ళు లేకుండా సరి సమానమైన సమాజం రావాలి. ఎప్పుడు కూడా పరిపాలనలో ఉన్న వ్యవస్థ, పరిపాలించే వ్యవస్థ ఎప్పటికీ ఆ వ్యవస్థకి పరిపాలన పట్ల మాత్రమే స్వార్థం ఉంటుందన్నమాట. సో అలాంటి వ్యవస్థ ఉండకుండా కమ్యూనిజం రావాలని కార్ల్ మార్క్స్ కోరుకుంటారు. అదేవిధంగా కార్ల్ మార్క్స్ మహిళా హక్కుల గురించి కూడా మాట్లాడతారు. ప్రపంచ చరిత్రలో గొప్ప మార్పులు రావాలంటే ఖచ్చితంగా మహిళా సాధికారత అవసరం అని కూడా కార్ల్ మార్క్స్ అంటారు.
తర్వాత ఆయన విప్లవం, ఆయన అంటారు, మార్గం ఏదైనప్పటికీ కత్తులు కటార్లు రక్తపాతం సృష్టించినా కానీ సరి సమానమైన సమాజం కోసం పోరాడాలి అని ఆయన అంటారు. కానీ చాలామంది దీన్ని వ్యతిరేకిస్తారు. గాంధీ గారు ఉదాహరణకి రక్తపాతం సృష్టిస్తూ వచ్చిన ఏ ఫలితం కూడా తుదిదాకా మిగలదు అని ఆయన అంటారు. కార్ల్ మార్క్స్ సిద్ధాంతాలు ప్రపంచంలో ఇంకా ఉన్నాయా, ఆయన యొక్క ఆవశ్యకత ఇంకా ఉందా అని చాలా చర్చ జరుగుతుంది. సోవియట్ రష్యా కుప్పకూలిపోయిన తర్వాత, కాంబోడియాలో పాల్పాట్ ప్రభుత్వం పోయిన తర్వాత, చైనాలో ఆర్థిక పరంగా మార్కెట్ ఎకానమీ పెట్టుబడి వ్యవస్థకి పెద్దపీట వేసిన తర్వాత మార్క్స్ యొక్క కమ్యూనిజం ఎంతవరకు ప్రపంచంలో అవసరం ఉంది అనే దాని మీద చర్చ జరుగుతుంది. కార్ల్ మార్క్స్ యొక్క కమ్యూనిజము ఆర్థిక పరంగా చాలా దేశాల్లో పోయినప్పటికీ కార్ల్ మార్క్స్ శ్రామికులకి ఒక చుక్కాని వంటి వారు. ఆయన వాళ్ళ జీవితాల్లో ఆశను వెలిగించారు. అలాంటి కార్ల్ మార్క్స్ పుట్టినరోజు రెండు వందల సంవత్సరాల పుట్టినరోజు ఈరోజు మనం జరుపుకున్నాం. ఖచ్చితంగా ఆయనకి నివాళులు అర్ప అర్పించాల్సిన అవసరం యువత అందరికీ ఉంది. Thank you very much.